అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. మన ఇండియాలో స్త్రీలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆడపిల్ల ఉన్న తండ్రి అంటే ఏమిటో అద్భుతంగా చెప్పిన దశరథ మహారాజు. దశరథ మహారాజు తన నలుగురు కొడుకులతో కూడిన వివాహ శోభాయాత్రను తీసుకొని janakamaharaju ద్వారం వద్దకు వెళ్ళారు. అప్పుడు janakamaharaju వారి వివాహ శోభాయాత్రకు సాదరపూర్వక స్వాగతం చెప్పారు. వెంటనే దశరథ మహారాజు ముందుకు వెళ్ళి janakamaharaju పాదాభివందనం చేశాడు. అప్పుడు janakamaharaju దశరథ మహారాజు యొక్క భుజం తట్టి పైకి లేచి సంతోషంతో కౌగిలించుకొని ఇట్లా అన్నారు. రాజా, మీరు పెద్దవారు, పైగా వరుని పక్షం వారు. ఇలా మీరు నాకు పాదాభివందనం చేయటం ఏమిటి? గంగానది వెనక్కి ప్ర ప్రవహించడం లేదు కదా అని అన్నారు. అప్పుడు దశరథ మహారాజు అద్భుతమైన సుందరమైన జవాబు చెప్పారు. ఇలా, maharaja, మీరు దాతలు, కన్యాదానం చేస్తున్నారు. నేనైతే యాచకుణ్ణి, మీ ద్వారా కన్యను పొందాలని వచ్చాను. ఇప్పుడు చెప్పండి, దాత మరియు యాచకులలో ఎవరు పెద్ద, ఎవరు గొప్ప అని అన్నారు. ఆ మాటలను విన్న janakamaharaju కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు రాలుస్తూ ఇలా అన్నారు. ఏ గృహంలో అయితే కూతుళ్ళు ఉంటారో వాళ్ళు భాగ్యవంతులు. ప్రతి కూతురు అదృష్టంలో తండ్రి ఉంటారు. అందుకే చెప్తారు, ప్రతి ఇంట్లో కూతురు ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉంటుందని అంటారు పెద్దలు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.